డాక్టర్ లంకపల్లి ముల్లయ్య కళాశాల లైఫ్ సైన్స్ విద్యార్థుల పరిశోధనకు గుర్తింపు లభించింది బిఎస్సి లైఫ్ సైన్స్ ఆఖరి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు పరిశోధనాత్మకంగా సాధించిన విశేషమైన విజయాన్ని అభినందిస్తూ కళాశాలలో గోల్డెన్ జూబ్లీ సెమినార్ హాల్లో సదస్సును ఏర్పాటు చేశారు లైఫ్ సైన్స్ విద్యార్థులు బయోటెక్నాలజీ మైక్రో బయాలజీ నుండి టి హర్షిత ఏ తేజాంబిక జే కార్తికేయ ఎం అశ్విని తమ పరిశోధనలలో విజయం సాధించారు ఈ సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ మధుసూధన్ రెడ్డి మాట్లాడుతూ విశాఖ తీరంలో సముద్రపు గడ్డి పచ్చిక భూములను పునరుద్ధరించే బ్లూ కార్బన్ ఎకో సిస్టమ్స్ అనే అంశంపై వీరు పరిశోధనలు నిర్వహించారన్నారు స్టూడెంట్ సొసైటీ ఫర్ క్లైమేట్ చేంజ్ అవేర్నెస్ సీడ్స్ ఆఫ్ పీస్ యుఎస్ఏ సంయుక్తంగా నిర్వహించిన పోటీలలో ఈ పరిశోధనలకు క్లైమేట్ ట్యాంక్ యాక్సిలరేటర్ పోటీలో ఎంపిక అయ్యారన్నారు ప్రాజెక్టుపై తదుపరి అధ్యయనాల కోసం విద్యార్థులు ఫిబ్రవరి నెలలో పది రోజుల ఫెలోషిప్ కార్యక్రమానికి యుఎస్ఈ వెళ్తున్నారని పేర్కొన్నారు వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకుని గ్లోబల్ వార్మింగ్ ను తగ్గించడంలో సహాయపడటం ఈ పరిశోధన ప్రాజెక్ట్ ప్రధాన లక్ష్యమని విద్యార్థులు తెలిపారు ఈ పరిశోధనలో వారికి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అసిస్టెంట్ ప్రొఫెసర్ బి మాధవి జువాల్జీ విభాగ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ బి శైలజా అంకిత భావంతో తమ సహకారాన్ని అందించారు నలుగురు లైఫ్ సైన్సెస్ విద్యార్థులు ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందారు ఏంటి అంటే ఇకో సంబంధించినటువంటి ఒక ప్రాజెక్ట్ చేసి సీట్స్ ఆఫ్ పీస్ అనేటువంటి ఒక అమెరికన్ దాంతో దాంతోపాటు యునైటెడ్ స్టేట్స్ కాన్సులేట్ కలిపి ఎన్నో టీమ్స్ని ఇండియాలో పార్టిసిపేట్ చేయడం జరిగింది దాని నుంచి సెలెక్ట్ అయినటువంటి మొత్తం ఇండియా అంతటి కలిపి రెండు టీమ్స్లో మన టీం ఒకటి ఒకవేళ నలుగురు కూడా ఈ ప్రత్యేకత సాధించిన తర్వాత ఒక పది రోజుల పాటు అమెరికా విజిట్ చేసి ఇదంతా కూడా యూఎస్ కాన్సులేట్లు తర్వాత సీట్స్ ఆఫ్ ఫీజు వాళ్ళు అరేంజ్ చేశారు అక్కడికి వెళ్ళి ఒక ట్రైనింగ్ ప్రోగ్రాము దాంతోపాటు కొంత రకరకాల వర్క్ షాప్స్లో పార్టిసిపేట్ చేసి నాలెడ్జ్ పెంచుకుని తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రాజెక్ట్ మీద కంపిటీషన్ చేసిన తర్వాత దాని రిజల్ట్స్ మళ్ళీ ఎగ్జామ్ చేయబడతాయి వరల్డ్ వైడ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన అవకాశాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకుని దాంట్లో ఈ ఘనత సాధించారు కాబట్టి కాలేజీకి గర్వ కారణం దాంతోపాటు ఈ వయసులో ఉన్నవాళ్ళు ఈ రకమైన సొల్యూషన్స్ తెస్తే రేపొద్దున రాబోయేటువంటి ఎన్విరాన్మెంట్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా ఇది ఒక మంచి సొల్యూషన్గా ఉంటుందని చెప్పి నా నమ్మకం అందుకు వాళ్ళకి భగవంతుడి ఆశీస్సులతో పాటు వాళ్ళ కృషి ఫలించి ప్రత్యేకంగా గుర్తింపు పొందాలని నేను కోరుకుంటున్నాను అశ్విని కార్తిక్ మేము నలుగురు ఎస్ఎస్ఆర్ ఆర్గనైజేషన్ సబ్మిట్ చేశాము ఆ ఆర్గనైజేషన్ ద్వారా మేము సబ్మిట్ చేసిన ప్రాజెక్ట్ ఫైనల్ మన కంట్రీ నుంచి ఫైనలిస్ట్ కింద డిక్లేర్ అయ్యింది మా ప్రాజెక్ట్ నుంచి మాకు ఒక టెన్ టెన్ డేస్ ఫెలోషిప్ అన్నది గ్రాంట్ అయింది యుఎస్ఏ వెళ్ళడానికి దాంతోపాటు ఒక థౌజండ్ డాలర్స్ అన్న రివార్డ్ మనీ కూడా మాకు ఇచ్చారు ఈ ప్రాజెక్ట్ని ఫర్దర్ మేము వైజాగ్లోనే కాకుండా మొత్తం ఇండియా అంతా స్కేల్ చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఫండింగ్ అనమాట సో మా ప్రాజెక్ట్ అనేది ఫైనరింగ్ బ్లూ కార్బన్ ఇకో సిస్టమ్స్ అండ్ రిస్టోరింగ్ సీ గ్రాస్ మెడోస్ ఇన్ విశాఖపట్నం కోస్ట్ అండి సో మా ప్రాజెక్ట్ అంతా ఒక చిన్న ప్లాంట్ మీద బేస్ అయ్యి ఉన్న ప్రాజెక్ట్ ఇది దాని పేరే సీ గ్రాస్ అబండెంట్గా ఒకప్పుడు కనిపించే ఈ సీ గ్రాస్ ఈ మధ్య క్లైమేట్ చేంజ్ వల్ల కానీ పొల్యూషన్ వల్ల కానీ గ్లోబల్ వార్మింగ్ వల్ల కానీ బాగా డిక్లైన్ అవుతూ వస్తుంది ఈ సీ గ్రాసెస్ని రిస్టోర్ చేయడం అన్నదే మా మెయిన్ ఆబ్జెక్టివ్ సో ఈ సీ గ్లాసెస్ని రిస్టోర్ చేయడానికి మేము చిల్లికా లేక్ వెళ్ళి అక్కడి నుంచి రెండు స్పీసీస్ తెచ్చాము హలోఫెలా ఒవాలిస్ అండ్ హ్యాడ్యూ పిన్ఫోలియా అక్కడ నుంచి సీ గ్రాసెస్ తెచ్చి ఇక్కడ వైజాగ్ కండిషన్స్కి ఎక్లమటైజ్ చేసి వైజాగ్ కండిషన్స్కి ఎక్లమటైజ్ చేసి ఇక్కడ వైజాగ్ మన వాటర్స్లో రిస్టోర్ చేయడానికి ప్రయత్నించాము అందులో అక్కడ నుంచి తెచ్చిన గ్రాసెస్ని ఇక్కడ టూ మంత్స్ ఇంక్యుబేట్ చేశాము ఇంక్యుబేట్ చేసి వాళ్ళ గ్రోత్ అన్ని ఎవ్రీ వీక్కి నోట్ చేసి ఆల్మోస్ట్ టూ మంత్స్కి నోట్ చేసి ఇక్కడ ప్రెజెంటేషన్లో మీకు నెక్స్ట్ చూపిస్తాను నోట్ చేసాము తర్వాత మా సీ గ్రాస్ ఏదైతే ఉందో అది హెల్దీగా ఉంది రిప్రొడ్యూస్ అవుతుంది అని మాకు ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు నేను దాన్ని రీస్టోర్ చేయడానికి ముందుకు ప్రయత్నం చేశాను రీస్టోర్ చేయాలి అంటే సీ సీలో కదా వెయ్యాలి ఎయిట్ మీటర్స్ టు నైన్ టెన్ మీటర్స్ డెప్త్ వరకు మనం సీ గ్రాస్ అనేది ప్లాంట్ చేయొచ్చు ఎందుకంటే సీ గ్రాసెస్కి అబ్బా సన్లైట్ కావాలి ప్లాంటేషన్ చేయడానికి నార్మల్ ప్లాంట్స్ దాకా అది కూడా కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అబ్జార్బ్ చేసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది కానీ నార్మల్ ప్లాంట్స్ కన్నా థర్టీ త్రీ పర్సెంట్ ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ ఇది అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి ఇది నెక్స్ట్ క్లైమేట్ చేంజ్ అన్న ఒక ప్రాబ్లమ్కి నెక్స్ట్ సొల్యూషన్ కింద మనము ఇది మనకి కనిపెడుతుంది అనమాట థ్యాంక్ యూ